బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మా వర్తమానాలు మీరు విని దీవించబడ్డారని చెప్పి మరి మీ ఫోన్ కాల్స్ ద్వారా మేము తెలుసుకుంటూ ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా వర్తమానాలు మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని చెప్పి నిత్యం మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ఈ దినమందు కూడా మరొక అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నిర్గమకాండం 14 అధ్యాయం 19 వచనం చదువుకుందాం. అప్పుడు ఇశ్రాయేలు ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారు వెనుకకు పోయి వారిని వెంబడించి, ఆ మేఘస్తంభం వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచెను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, లోకములోన చాలామంది స్నేహితులు, బంధువులు, రక్త సంబంధికులు మనకు సమృద్ధిగా ఉన్నప్పుడు మనతో పాటు ఉంటారు. మన సమృద్ధి ఎప్పుడైతే అయిపోతుందో అప్పుడు మన శోధనలో, మన శ్రమలు, మన బాధలు వాళ్ళు ఉండకుండా మరి వెళ్ళిపోతూ ఉంటారు. ఓసారి నాకు ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో ఒక బోరు సమృద్ధిగా నీళ్ళతో కూడి పారుతా ఉన్నది. దీన్ని గ్రహించిన నేను, ఇంత సమృద్ధిగా ఈ నీళ్లు పారుతా ఉన్నాయి అని చెప్పి సంతోషపడతా ఉన్నా దర్శనంలో. అప్పుడు దేవుని స్వరం ఏమి వినపడతా ఉందంటే, ఎలీషా, మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను అని చెప్పి తెలియజేశాడు. మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను అని చెప్పి తెలియజేశాడు. ఇలా కూడా అనేక మార్లు ఇంట్లో నేను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మరి ఒక వెలుగు రూపాన ఆయన సంచారం చేస్తూ ఉన్నట్లు చాలా సందర్భాల్లో చూడగలిగాను. మరి శాలకు వచ్చిన తర్వాత మరి ప్రార్థనాశాలలో ఉండి కళ్ళు మూసుకొని అలాగే ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మరి శాలు సంచరిస్తూ ఉన్నట్లు నేను చూడగలిగా. తర్వాత వేరే ఊరికి వెళ్ళినప్పుడు మరి ఆయన మరి అక్కడికి కూడా వచ్చినట్లు నేను చూడగలిగా. ఇలాగున మేము ఎక్కడికి వెళితే అక్కడ దేవుడు మమ్మల్ని మరి వెంబడిస్తూ ఉన్నాడు. ఇదంతా కూడా ఆయన ఎందుకు వెంబడిస్తూ ఉన్నాడంటే మనల్ని కాపాడుకోవడానికి కోసం ఆయన పగళ్ళు రాత్రులు కాపరి అయి మనల్ని వెంబడిస్తూ ఉంటా ఉన్నాడు.
ఈ నిర్గమకాండం 14:19 వచనంలో దేవుడు మేఘస్తంభములో మరి వాళ్ళని ఉంటూ వారిని నడిపిస్తూ వచ్చాడు. అయితే ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చేసరికి ఆయన వాళ్ళ ముందు నుండి ఎత్తబడి వెనుక భాగాన ఆయన అగ్నిస్తంభంలో ఉంటున్నట్లు చూస్తాం. ఈ అగ్నిస్తంభంలో ఆయన వెనుక ఎందుకు పోయి ఉన్నాడు అని అంటే, ఫరో రథ సైన్యములు మరి ఇశ్రాయేలు వారిని మరి పట్టుకొని మరలా వాళ్ళని దాసులుగా చేసుకోవాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు. దీన్ని గమనించిన దేవుడు మరి రాత్రి వేళ అగ్నిస్తంభంలో ఉండి మరి ఫరో సైన్యాన్ని కలవరపెట్టినట్లు, వారిని వెనుకకు త్రోస్తూ ఉన్నట్లు మరి కొన్ని సందర్భాల్లో మరి ఈ వాక్య భావంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే వాళ్ళతో యుద్ధము దేవుడే చేస్తాడని చెప్పి మనం నిర్గమకాండం 14 అధ్యాయం 25 వచనంలో మనం చూడొచ్చు. యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. దేవుడు వెనుక నుండి ఇశ్రాయేలు వారిని ముట్టకుండా ఫరో రథ సైన్యములతో ఆయన పోరాడుతూ ఉన్నట్లు ఈ భాగములో వ్రాయబడి ఉన్నది. ఈలాగున దేవుడు ఇశ్రాయేలు వారి పక్షమున మరి శత్రువులతో అనేక సందర్భాల్లో, ఇదే సందర్భమే కాదు, ఆయన పోరాడుతూ వాళ్ళని కాపాడుకుంటున్నట్లు మనం చూస్తాం. కనుగుడ్డు కనురెప్పలు కాపాడుకున్నట్లు తను నమ్ముకున్న భక్తులను, భక్తురాళ్ళందరినీ కూడా ఆయన కాపాడుకుంటూ వస్తూ ఉన్నాడు. గనుక ఈ వర్తమానం ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాము అని అంటే, దేవుడు మనలను వెంబడిస్తూ ఉన్నాడు. ఆ వెంబడించేది ఎందుకొరకు అని అంటే, మనలను తాను కాపాడుకోవడానికి కోసమే ఆయన వెంబడిస్తాడనే సత్యాన్ని మనం గ్రహించాలి. కాబట్టి దేవుణ్ణి నమ్ముకోండి. అనేక విషయాల్లో ఆయన మీకు తోడుగా ఉండి అనేక విషయాల్లో మిమ్మల్ని కాపాడుకోవడానికి ఆయన వస్తాడు. అయితే ఈ కృపను మా ప్రియ బిడ్డలందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవంగల మా తండ్రి, ఈ వర్తమానమైన ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించండి, మేలుతో తృప్తిపరచండి. ఈ దినం ప్రతి వారికి అవసరాలు అక్కరలు యేసుక్రీస్తు వారి నామమున తీరుస్తూ మీరు మహిమ పొందని, శోధన నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి ప్రతి ఒక్కరిని కూడా కాపాడమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.